అసలు ఈ రాఖీ పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారు, దీని వెనకాల ఉన్న కథ ఏంటో మీ అందరికీ తెలుసా? నాకు తెలిసిన చిన్న కథని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఒకప్పుడు అసురులు దేవతలతో యుద్ధం చేసిర్రు. అసురులు అంటే ఎవరు? రాక్షసులు. అప్పుడు దేవతలు ఓడిపోయారు. అప్పుడు ఇంద్రుడు చాలా బాధపడిండు. ఇంద్రుడు తన భార్య అయిన శచీదేవి దగ్గరికి వెళ్ళి నేను ఇలా ఓడిపోయానని చెప్పేసి బాధపడిండు. అప్పుడు శచీదేవి విష్ణువుని ప్రార్థించింది, స్వామి ఇలా ఓడిపోయారు ఎలా అని చెప్పి ప్రా బాధపడింది. అప్పుడు విష్ణుమూర్తి ఒక పవిత్రమైన దారాన్ని శచీదేవికి ఇచ్చి ఇంద్రునికి చేతికి ఇది కట్టమ్మా, అతనికి ధైర్యం శక్తి ఇస్తుంది అని చెప్పాడు. అప్పుడు శచీదేవి పౌర్ణమి రోజున ఆ దారాన్ని కట్టింది. ఆ తర్వాత ఇంద్రుడు ధైర్యంగా యుద్ధం చేసి విజయాన్ని సాధించాడు. ఆ రోజు నుండి అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముల చేతికి రాఖీ కట్టి నా అన్న ఎల్లప్పుడూ నన్ను కాపాడాలి అని కోరుకుంటారు. అన్నలు కూడా నిన్ను ఎప్పుడూ రక్షిస్తాను అని మాటిస్తారు. ఇది నాకు తెలిసిన చిన్న స్టోరీ అండి.